Channel H K six T V ప్రతిక్షణం ప్రజాహిత.
వర్ధిల్లాలి గువ్వల బాలరాజు గారి నాయకత్వం. మీ రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే.
అందరూ చూసిండ్రు దాన్ని. డైరెక్ట్ అభ్యర్థి కొట్టినప్పుడు క్యాడర్ కొట్టరా? చంపని ఎంతమందిని చంపుతాడు సీఎం?
డైరెక్ట్ క్యాండిడేట్ క్యాండిడేటే అటాక్ చేసిండు అన్న ఎలక్షన్లో.
సీఎం బహిరంగ సభలో ఆయన గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా వచ్చి పిలుపునిచ్చింది ఏంటంటే బొందబెట్ట. ఈ నెల మూడవ తారీఖు నాడు జరిగినటువంటి ఎన్నికల కౌంటింగ్ నుండి మొదలుకుంటే నేటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అచ్చంపేటకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కావాలని దాడులు చేయాలని భౌతిక దాడులతో పాటు ఎన్నికల బహిరంగ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు బొందబెట్టాలి, చంపాలి అని వారు ఇచ్చినటువంటి పిలుపును ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కావాలని మాకు ముఖ్యమంత్రి గారు ఉన్నారనే ఒక అహంకారంతోన ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పద్ధతిలో నేను నా సతీమణి ఒక దైవ కార్యక్రమానికి లింగాల మండలం అంబటిపల్లిలో గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి, విగ్రహ ప్రతిష్టాప కార్యక్రమానికి వెళ్తున్నటువంటి సందర్భంలో అక్రమంగా మమ్మల్ని, నన్ను, నాతో పాటు నా సతీమణిని, అదేవిధంగా కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సత్యం గారిని, అదేవిధంగా నా పార్టీ మా పార్టీ నాయకులను అందరినీ కూడా ఈరోజు ఇక్కడ అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించి పోలీస్ మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గూండాలను, రౌడీలను కట్టడి చేయలేక మేము నియంత్రించలేము. స్వయంగా అచ్చంపేట శాసనసభ్యుడే నా నాయకులు, నా కార్యకర్తలు కంట్రోల్లో లేరు అని తానే రెచ్చగొట్టి ఎన్నికల సందర్భంగా ప్రచారంలో ప్రచారాన్ని ముగించుకొని అచ్చంపేట నియోజకవర్గ కేంద్రానికి నేను వెళ్తున్నటువంటి సందర్భంలో డైరెక్ట్గా ప్రస్తుత శాసనసభ్యుడు నా పైన రాళ్లతో దాడి చేసి తన గూండాలను, రౌడీలను వెంట తెచ్చుకొని రాత్రి పదిన్నర గంటలకు నా పైన దాడి చేయడం జరిగింది. అంటే ఒక పక్క కాంగ్రెస్ పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఎన్నికల బహిరంగ సభకు వచ్చి బొందబెట్టండి అని పిలుపునియడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు తానే స్వయంగా అభ్యర్థిగా ఉన్నప్పుడు దాడికి పూనుకోవడం, నేను హాస్పిటల్లో అడ్మి అడ్మిట్ అయి ఉన్నప్పుడు ఓ డ్రామాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నా కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఏమి పట్టనట్టుగా ఈరోజు మేము ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని నేను, నా నియోజకవర్గము, నా జిల్లా మొత్తం కూడా మా శ్రేణులకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన నన్నే దాడి చేసి కుంగదీసినట్టయితే ఇక్కడ కా బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయొచ్చు అనే ఒక కుట్ర పన్నుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కానీ మేమంతా కూడా ఉద్యమాల నుంచి వచ్చినాం. గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాకు ఎన్నో ఉద్యమ పాఠాలు నేర్పి అసాధ్యమైనటువంటి తెలంగాణ రాష్ట్ర కళను సుసాధ్యం చేయడంలో మేము భాగస్వాములు అయ్యే విధంగా మాకు అన్ని విషయాల పట్ల అవగాహన పెంచి పోరాటాల ద్వారానే ప్రజాస్వామ్య పద్ధతిలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించవచ్చు, తెలంగాణను పచ్చబడగొట్టవచ్చు అని మాకెన్నో ఉద్యమ పాఠాలు నేర్పినటువంటి వారి నాయకత్వంలో ఎదిగిన ఎదిగొచ్చిన మేము ఈరోజు సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్న నన్నే ఈరోజు అంతమొందించాలి, భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్లో తిరగనివ్వకుండా చూడాలి. తద్వారా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదే మాదిరిగా ఎంపీ ఎన్నికల్లో మేమే గెలుపొందించు అని కేవలం ఎన్నికల యావతో మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది తప్ప, మేము మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మా నాయకులు, కార్య మా మన ఎంపీలు, ఎమ్మెల్యేలు ముఖ్యంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తోక ముడిచి మూడు రోజుల పాటు అసెంబ్లీని వాయిదా వేసుకొని ఏ కారణం లేకుండా, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు శనివారము, ఆదివారము, అర్ధరాత్రి అనే ఏ విషయాలను లెక్క పెట్టకుండా ప్రజల సమస్యలను చర్చించే విషయంలో అద్భుతమైన పద్ధతిలో మేము సభను నిర్వహించుకోవడం జరిగింది. పద్ధతిలో రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడే ప్రయత్నాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినప్పటికీ మా వారి మా మీ మాకు సంబంధించినటువంటి నాయకులు, మా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చితికిలబడ్డటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఎక్కడికక్కడ కట్టడి చేయాలంటే దాడులే ఏకైక మార్గం మార్గంగా ఎంచుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం అచ్చంపేట, వారు ప్రాతినిధ్యం వహిస్తున్నది కోడంగల్ అయినప్పటికీ తను పుట్టింది పెరిగింది తన స్వగ్రామము అచ్చంపేట నియోజకవర్గంలోనే ఉంటుంది. ఈ నియోజకవర్గము ఈ జిల్లాలోనే లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టలేకపోతే రాష్ట్రాన్ని ఎట్లా పాలిస్తాడు ఈ ముఖ్యమంత్రి అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదే మాదిరిగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నేను చేతులు జోడించి కోరుతా ఉన్నా, దయచేసి మనము గాంధీ మార్గంలో చేసినటువంటి పోరాటాన్ని మళ్ళీ పునరావృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఈ రాచరిక వ్యవస్థను ఎవరైతే పెంచి పోషించాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, కులాల పేరిట, మతాల పేరిట రాజ్యాన్ని ఏలాలనే ఒక ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని తీవ్రంగా ఖండించి ప్రజలకు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ అసమర్థతను ఎండగడుతూ వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విషయంలో పోరాటాలను ఉధృతలను ఉధృతం చేద్దాం, దాడులను ఎదుర్కొందాం, చావో రేవో తేల్చుకుందాం. కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు అని ఈ సందర్భంగా శ్రేణులకందరికీ కూడా తెలియపరుస్తూ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఏదైతే ఆరు గ్యారంటీలు అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రో వారిని నిలదీయడం కోసం బీఆర్ఎస్ పార్టీ చేసేటువంటి పోరాటానికి మీరు సంఘీభావంగా మద్దతుగా ఉండాలని కోరుకుంటూ ఈ అక్రమ అరెస్టుల ద్వారా, ఈ దాడుల ద్వారా మమ్మల్ని కుంగదీసే ప్రయత్నం చేస్తే నీరు గారిపోతుంది మా పోరాట స్ఫూర్తి అని అనుకుంటున్నారేమో, కానీ పోరాటితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని నినాదాలను మేము పుణికిపుచ్చుకొని మేము తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటం చేయడం జరిగింది. ఎంతో మందిని గూండాలను, రౌడీలను కూడా ఎదుర్కొన్నాం, ఎన్నో ముఠాలను సైతం ఎదుర్కొని ఎదురొడ్డి నిలబడ్డ మమ్మల్ని ఈ తాటాకు చప్పుళ్లతోన, ఈ దుర్మార్గాలు, ఈ ఆగడాలతోన మమ్మల్ని నియంత్రించవచ్చని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో మీ తరం కాదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను నా సతీమణి వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక మహిళ ఉంది అనేది కూడా లెక్క చేయకుండా పోలీసులు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించి మా పార్టీ శ్రేణులందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసే విధంగా అక్రమ అరెస్టులు ఏదైతే చేస్తా ఉన్నారో దీన్ని ఖచ్చితంగా తగిన మూల్యం ఈ ప్రభుత్వం చెల్లించుకునే పద్ధతిలో పోరాటాలను ప్రజాస్వామ్య పద్ధతిలో గాంధీ మార్గంలో ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.